హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నాను? Welcome back to Honey Ammu Pava two eight two nine YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వట్టి తునకల వంకాయ కర్రీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి కర్రీ మాత్రం. ఈ కర్రీ జొన్న రొట్టెలోనైనా, చపాతీలోనైనా, లేకపోతే వేడి వేడి అన్నంలోనైనా వేసుకొని తినవచ్చండి. మీ దగ్గర వట్టి తునకలు లేకపోయినా వంకాయలు వేసుకొని అయినా చేసుకోవచ్చండి. ఎంతో సింపుల్గా ఉండే వట్టి తునకల వంకాయ కర్రీ చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చండి. పెద్దగా శ్రమ పడవలసిన అవసరం కూడా లేదు. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. చాలా సింపుల్గా చేసుకునే వట్టి తునకల వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నెలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడి కావాలండి మనకు. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఒక కేజీ వంకాయలకి త్రీ ఆనియన్స్ తీసుకున్నానండి. అది కూడా మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించుకోవాలండి. ఈ ఆనియన్స్ని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. మనకు ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ కలర్లోకి వస్తుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. వీటిని ఒకసారి కలిపేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంతసేపు ఒక నిమిషం అటు ఇటు కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే నానబెట్టేసుకున్నాం కదండి వట్టి తునకలు, వీటిని త్రీ ఫోర్ టైమ్స్ వాటర్లో మంచిగా క్లీన్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి కూడా ఓ మూడు నిమిషాలు ఇలా ఆనియన్స్లో వేయించుకోవాలి. కొంచెం ఆనియన్స్లో మగ్గాలండి వట్టి తునకలు అనేవి. ఓ త్రీ మినిట్స్ తర్వాత మీరు ఎంత ఉప్పు తింటారో అంత వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారాన్ని ఒకసారి కలిపేసుకోవాలండి. నేను ఒక కేజీ వంకాయలకి నాలుగు టమాటీలు వేసుకుంటున్నానండి. టమాటీలు వేసుకున్నప్పుడే మనం ఉప్పు వేసుకోవాలండి పైన. అప్పుడు మనకు టమాటీలు అనేవి తొందరగా మగ్గుతాయి. టమాటీలు మగ్గాయి చూసారా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వంకాయ ముక్కలు మొత్తం నీటిలో మంచిగా కడిగి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలకి అవి మనం ముందుగానే వేసాం కదా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కలిసేటట్టు కలిపేసుకోవాలండి. గంటెతోటి నెమ్మదిగా కలిపేసుకోవాలి.
ముక్కలకి మొత్తం పట్టేలా కలిపేసుకోవాలండి మనము. ఇలా కలిపేసుకోవాలండి వంకాయలకి. ఇప్పుడు ఈ వంకాయలను కొంచెం మగ్గనివ్వాలండి. వంకాయలు ఎంత మగ్గితే అంత మంచిగా కర్రీ టేస్ట్ అనేది వస్తుందండి మనకు. చూసారా ఎలా ఉందో కర్రీ. ఓ ఫైవ్ మినిట్స్ వంకాయలు మగ్గించుకోవాలండి. ఇలా వంకాయలు కొంచెం మనకి కలర్ చేంజ్ అవుతాయండి. మగ్గినాయి లేవా అనేది కూడా మనకు తెలుస్తుంది. చూసారా వంకాయలు కొంచెం కలర్ చేంజ్ అయిందండి. ఇప్పుడు మనకు వంకాయలు మగ్గినాయి. వీటిని ఒకసారి కలిపేసుకోవాలి. మనకు కర్రీ అయిందా లేదా అని తెలియాలంటే ఏం లేదండి, చాలా సింపుల్ చిట్కానే. కర్రీ పైన ఆయిల్ అనేది ఫామ్ అవుతుంది, అప్పుడే మనకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. వీటిని కలిపేసుకొని సర్వ్ చేసుకొని తినేయాలండి. చూసారా ఎంతో టేస్టీగా ఉండే వట్టి తునకల వంకాయ కర్రీ రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కర్రీ ఎలా ఉందో చెప్పండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోతూ పోతూ లైక్ వేసుకోండి. Thank you.